మొదటగా మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవర చిత్రము బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి సంచలనాన్ని సృష్టించిందో చూశాము. అయితే ఈ యొక్క చిత్రము మొదటి షో నుంచి కూడా డివైన్ టాక్ వచ్చినప్పటికీ కూడా అద్భుతమైన కలెక్షన్లు సాధించి దాదాపుగా 500 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించి బాక్స్ ఆఫీస్ని ఊచకోత కోపించింది. అయితే ఈ యొక్క దేవర చిత్రము ఇప్పుడు జపాన్లో ఈ నెల 28వ తారీఖున గ్రాండ్గా అయితే రిలీజ్ కాబోతుంది. అయితే దేవర చిత్రము అక్కడ రికార్డ్ చేయాల్సినటువంటి బ్రేక్స్ ఏంటివి అని మొదటి రోజు మనం గమనిస్తే మటుకు అక్కడ మొదటి రోజు వచ్చేసి జపాన్లో వచ్చేసి RRR చిత్రం వచ్చేసి మొదటి ప్లేస్లో ఉంది, 9.14 mm మిలియన్స్ ఉంది. అదేవిధంగా సెకండ్ ప్లేస్లో వచ్చేసి కల్కి చిత్రం ఉంది. అదేవిధంగా రెండో ప్లేస్లో సాలార్ ఉందన్నమాట. ఈ యొక్క మూడు చిత్రముల యొక్క రికార్డు బ్రేక్ చేస్తుందా లేదా అనేది ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం. అంటే ఆ యొక్క రికార్డుని బ్రేక్ చేస్తుందా లేదా అనేది ఇప్పుడు టార్గెట్ అనమాట. దేవర చిత్రము అక్కడ మనకు ఈ యొక్క రికార్డుని బ్రేక్ చేస్తుంది అంటే మనకు గ్యారంటీ ఎక్స్ట్రాడినరీ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యొక్క పాన్ ఇండియా చిత్రంలో అయినటువంటి ఈ యొక్క భారీ చిత్రంలో యొక్క రికార్డులు కూడా బ్రేక్ చేసిందంటే మనకు దేవర చిత్రము ఆల్ టైమ్ రికార్డు సృష్టించాడు జపాన్లో కూడా ఈ జూనియర్ ఎన్టీఆర్ అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఏ హీరోకు లేదనమాట ఇంతవరకు కూడా జూనియర్ ఎన్టీఆర్ కూడా ఈ యొక్క జపాన్లో కూడా బాగానే ప్రమోషన్ చేస్తున్నాడు అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. సో ఫైనల్గా అనుకుంటే మనకు దేవర చిత్రం మనకు అక్కడ రికార్డు బ్రేక్ చేయాల్సినటువంటి చిత్రంలో మూడు, అవి ఒకటేసి RRR, అదేవిధంగా కల్కి, అదేవిధంగా సాలార్. ఈ మూడు చిత్రముల యొక్క రికార్డు బ్రేక్ చేస్తుందా లేదా అనేది మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.